Hi hello welcome back to our channel Arif karishma vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారో నాకు కామెంట్ సెక్షన్లో ఎవరైనా షేర్ చేయాలి అనుకున్నట్టయితే తప్పకుండా షేర్ చేయండి. అలానే మన ఛానల్లో వీడియోస్ ఎందుకు అప్లోడ్ చేయటం లేదు అని చెప్పి ఇప్పటికే చాలామందికి డౌట్ వచ్చే ఉంటుంది. ఈ వీడియో చూసిన తర్వాత మీకే ఒక క్లారిటీ అనేది వస్తుంది. చూడండి, ఈ పాటికే మీ అందరికీ ఒక క్లారిటీ అయితే వచ్చింది అంటే నేను అనుకుంటున్నాను. అంటే నేను ప్రెగ్నెంట్గా ఉన్న టైంలో వీడియోస్ అనేవి కొంచెం తక్కువగా అప్లోడ్ చేశాను అప్పుడప్పుడు. నెక్స్ట్ నా డెలివరీ తర్వాత నేను వీడియోస్ అనేవి అప్లోడ్ చేయడం చాలా అంటే చాలా కష్టమైపోయింది. ఎందుకంటే చిన్న బేబీతో నేను అప్లోడ్ చేయడం అనేది, వాయిస్ ఓవర్ ఇవ్వటం అనేది చాలా కష్టమైపోయింది. అందుకోసం మన ఛానల్లో వీడియోస్ అనేవి అప్లోడ్ చేయటం లేదు. ఇప్పటి నుంచి వీడియోస్ అనేవి రెగ్యులర్గా కాకపోయినా అప్పుడప్పుడైనా సరే నేను వాయిస్ ఓవర్ ఇచ్చి వీడియోస్ అప్లోడ్ చేయడానికి నేనైతే ట్రై చేస్తాను. ఇదైతే డెలివరీ కంప్లీట్ అయిన తర్వాత 5th day మేము హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యి ఇంటికైతే వెళ్తున్నాము. అక్కడ హాస్పిటల్లో తీసుకున్న వీడియో క్లిప్ మెమొరీగా ఉంటుందని చెప్పేసి ఈ వీడియో అయితే నేను మీ అందరి కోసం అప్లోడ్ చేశాను. నెక్స్ట్ అయితే మేము ఇంటికి వచ్చిన తర్వాత మా సిస్టర్ అయితే మా కోసం, అంటే మా బేబీ కోసం welcome అయితే ఏర్పాటు చేసింది. మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. నేను నా హస్బెండ్ మా బేబీతో పాటు లోపలికైతే వెళ్తున్నాము. లోపలికి వెళ్ళిన తర్వాత ఎలా ఏర్పాటు చేసింది మొత్తం అంతా కూడా మీ అందరితో చూపిస్తాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తూ ఉండండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తూ ఉన్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలానే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. చూడండి, ఇలా మేము ఇద్దరం కూడా బేబీతో పాటు లోపలికైతే వచ్చేస్తున్నాము. చాలా స్పెషల్గా ఏర్పాటు చేసింది, మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అంటే అందరి ఇళ్లల్లో కూడా ఇలా బేబీ వెల్కమింగ్ అనేది ఇప్పుడు చాలామంది చేస్తూ ఉన్నారు కదా. చూడండి,
ఇంతకీ ఎవరు పుట్టారనుకుంటున్నారో చూడండి, it's a boy. నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడ ఈ డెకరేషన్ అంతా కూడా చూశాను, చాలా బాగా నచ్చింది. ఇలా ఫస్ట్ టైం మా బేబీని welcome అని చేసి ఇంట్లోకి తీసుకురావడం అనేది ఇది లైఫ్ లాంగ్ నాకు చాలా మెమొరీగా ఉంటుంది. అందుకోసం అని చెప్పి మన ఛానల్లో ఈ వీడియో అయితే నేను స్పెషల్గా అప్లోడ్ చేయడం అనేది జరుగుతుంది. ఇది ఎప్పటికైనా సరే బాబు పెద్దయిన తర్వాత చూసుకోవడానికైనా సరే ఈ వీడియో మెమొరీగా ఉంటుంది అని చెప్పేసి నాకు చాలా హ్యాపీగా అనిపించి నేను ఈ వీడియో అయితే అప్లోడ్ చేశాను. కాకపోతే లేట్ అయిపోయింది. వీడియోస్ అనేది ఇప్పటి నుంచి అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి మన ఛానల్లో, చూడండి. అంటే రెగ్యులర్గా కుదిరినట్టయితే పోస్ట్ చేస్తాను. మీ అందరికీ తెలిసే ఉంటుంది కదా, చిన్న బాబుతో మన వీడియోస్ అనేవి అప్లోడ్ చేయడం చాలా కష్టంగానే ఉంటుంది, అందరికీ తెలిసిన విషయమే.
మన ఛానల్లో వీడియోస్ అప్పుడప్పుడు అయినా సరే అప్లోడ్ చేయడానికి నేనైతే ట్రై చేస్తాను. అంటే కుదిరిన టైంలో నేను వాయిస్ ఓవర్ ఇచ్చేసి అప్లోడ్ చేయడానికి అయితే ట్రై చేస్తూ ఉంటాను. ఇలా మేము ఈ మూమెంట్ని అయితే బాగా ఎంజాయ్ చేస్తున్నాము. మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఇక్కడ ఉన్నారు. ఇక్కడ మేమైతే ఈ విధంగా అయితే Cakecutting చేసాము. ఒక్కొక్కళ్ళుగా వచ్చి కేక్ అయితే కట్ చేసి తినిపిస్తున్నాను. చూడండి, మా డాడీ అయితే వచ్చారు. ఇలా ఒక్కొక్కళ్ళకి కేక్ అయితే తినిపిస్తున్నాము. అలానే బేబీ కోసం నేను ఎలాంటి ఐటమ్స్ అనేవి కొన్నాను నేను అనేది నేను మీ అందరితో చూపిస్తాను. వీడియోస్, షార్ట్ వీడియోస్ అయినా లాంగ్ లెంత్ వీడియోస్ అయినా కుదిరినప్పుడైనా నేను వీడియోస్ అనేవి అప్లోడ్ చేసి మీ అందరి కోసం షేర్ చేస్తాను. ఎవరికైనా యూజ్ ఉంటుంది కదా వీడియోస్ అప్లోడ్ చేయడం వల్ల. మేము ఎలాంటి ప్రోడక్ట్స్ తీసుకున్నాము బేబీ బాయ్కి ఎవరికైనా యూజ్ ఉంటుందని చెప్పి నేను వీడియోస్ అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. మా మమ్మీ కూడా వచ్చారు, నెక్స్ట్ మా అత్తయ్య కూడా వస్తున్నారు. ఇలా ఒక్కొక్కరుగా వచ్చేసి కేక్ అయితే నేను పీసెస్ కట్ చేసి తినిపిస్తున్నాను. ఇది మాకు చాలా మెమొరీగా ఉంటుంది. మేమందరం మా ఫ్యామిలీ మొత్తం అందరం కూడా చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాము. ఈ వీడియో మెమొరీగా ఉంటుందని చెప్పేసి, అలానే ఇంకా ఎవరికైనా తెలియని వాళ్ళకి ఈ వీడియో అయితే చూడండి. Okay friends, bye. Thank you so much. Thank you for watching.